ఆశ్చర్యము గొలుపు విజ్ఞప్తి. ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనము, 43వ వచనము. క్రీస్తు యొక్క సేవ తారాస్థాయిలో ఉన్నప్పుడు అనేకులు ఆయనను విశ్వసించిరి. ఆయన రొట్టెలను చేపలను ఎక్కువ చేయుట, ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుట, చనిపోయిన వారిని సజీవులనుగా లేపుట వంటి అనేక అద్భుతములను వారు చూచిరి. అయినప్పటికీ ఇచ్చట మన ప్రభువు శరీరరీత్యా మిక్కిలి బలహీనుడుగా, తన్ను తానే రక్షించుకొనలేని వాడుగా కనిపించిన స్థితిలో ఉన్నప్పుడు ఒక మనుష్యుడు ఆయనను రక్షకుడుగా స్వీకరించున్నాడు. ఆయన రక్త వరదలో ఘోరమైన బాధను అనుభవించుచు తన స్వంత శిష్యుల ద్వారా విడిచిపెట్టబడిన వాడుగా, శిక్షావిధికి లోనైన వాడుగా, ప్రజల చేత అధికారుల చేత అపహసింపబడినవాడుగా, దూషింపబడినవాడుగా కనబడుచున్నాడు. బోధను వినుట వలననో లేక ఒక అద్భుతము చూచుట వలననో ఈ దొంగ మారు మనస్సు పొందలేదు. యేసు ప్రభు చేసిన అద్భుతములను చూచిన అనేకులు, లాజరును ప్రాణముతో లేపుట చూచిన వారు కూడా ఆయనను విశ్వసించలేదు. కానీ క్రీస్తు ఒక బలహీనుడైన మానవ రూపములో వ్రేలాడుచుండగా ఇచ్చట మిక్కిలి కఠినమైన బందిపోటు దొంగ ఆయన యందు నమ్మికించుచున్నాడు. అనేకులు భౌతిక సంబంధమైన అవసరతల కొరకును, ఆహారము కొరకును, దురాత్మల నుండి విడుదల పొందుటకున్న మరి అనేక సమస్యల నుండి విడుదల ప్రాప్తించుకొనుటకును యేసు యొద్దకు వచ్చిరి. మరెవరికీ లేనట్టి భౌతికపరమైన అవసరతలు సిలువలో వ్రేలాడుచుండిన ఆ దొంగకు ఉండి ఉండవచ్చును. చీల్చబడి రక్తము కారుచున్న అతని శరీరమునకు నిశ్చయముగా స్వస్థత అవశ్యమై ఉండెను. ఘోరమైన వేదన నుండి మరుక్షణమే అతని మీదకి వచ్చి పడే నిరీక్షణ లేని మరణము నుండి అతనికి విడుదల అవసరమై ఉండెను. అయినను అతడు వీటిలో దేనినైనను యేసుక్రీస్తుని అడగలేదు. అతడు ఆధ్యాత్మిక రక్షణను మాత్రమే అడిగెను. యేసు ప్రభు తనను జ్ఞాపకము చేసుకొనవలననియు, తీర్పు దినమున తన ఎడల కనికరము చూపవలననియు అతడు ప్రాధేయపడెను, అంతే. అయినను యేసు అతనికి అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేసెను. ఎక్కడో దూరాన ఉన్న భవిష్యత్తు కొరకు కనికరమును అడిగెను. యేసునే అతనికి రక్షణిచ్చాడు. యేసు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనునదే అతని విజ్ఞప్తి. అయితే యేసు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని చెప్పెను. ప్రియ చదువరి, తన తప్పుల కొరకు పశ్చాత్తాపముతో మారు మనసు పొందిన ఆ దొంగవలే నిత్యమైన విలువగల వాటి కొరకు నీవు ప్రార్థించి వాటిని వెదకి వెంటాడిన యెడల ప్రభువు నీవు అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికంగా అనుగ్రహిస్తారు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.